నాకు నాకు కొన్ని నెలల నుంచి గుండెల్లో నొప్పితో బాధపడేదాన్ని. ఆ నొప్పి వచ్చినప్పుడు బాగా పిండేసినట్టు గుండెంతా ప్రాణం పోతున్నట్టు అనిపించేది.
ప్రాణం పోతున్నట్టు అనిపించేది.
ఇప్పుడు ఇక్కడ ప్రార్థన చేయగానే ఆ నొప్పి అంతా దేవుడు నాకు దేవుడు నాకు తీసేశాడు.
ఫ్రీ అయిపోయిందా మరి? నొప్పి లేదు ఇక, ఇప్పుడే తగ్గిపోయింది.
లేదు, ఇప్పుడే తగ్గిపోయింది, ఫ్రీగా అయిపోయింది.
ఫ్రీగా అనిపించిందా నీకు? ఎవరు బాగు చేసింది నిన్ను?
ఏసై బాగు చేసి.
వాట్
నాకు పోయిన వారము బాగలేదు.
అడ్డంలే బిన్స్,
పోయిన వారం అసలు దడదడగా గుండెల్లో నొప్పి, కాళ్ళని నొప్పులుగా ఉండేవి.
వాళ్ళు ముందుకు రప్పించాలి, నువ్వు వెళ్ళిపోతున్నావు. ముందుకు రమ్మను,
ఈ వారము బాగానే ఉంది. అయ్యగారు పోయిన వారం ప్రార్థన చేసిండు, బాగానే తేలిగ్గా ఉంది. నా మనసు అంతా తేలిగ్గా, ఈ గుండెల్లో నొప్పి, ఈ తలంతా భాగమంతా నొప్పి వచ్చేది.
అడ్డంలే.
ఏసై వల్ల తగ్గిపోయింది బాగలేదు.
ఏం తగ్గిందమ్మా?
ఏ తల నొప్పి, గుండెల్లో నొప్పి నొప్పి
తలనొప్పి తగ్గిపోయింది. ఎప్పుడు తగ్గిపోయింది? ఇప్పుడే తగ్గిపోయిందా?
యా ఈ భాగమంతా నొప్పి వచ్చేది అట ఏసయ్య.
ఎవరు తగ్గించారు? గట్టిగా
ప్రాణాలు మించి తలనొప్పి వచ్చేది. ఇప్పుడు గుండెలో నొప్పి కూడా వచ్చేది. అయితే ప్రార్థన చేసిన తగ్గిపోయింది.
ఎవరు తగ్గించారమ్మా?
ఏసయ్య.
గుండె నొప్పి ఏసై తగ్గి తగ్గించాడు. గట్టిగా.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
వందనాలు తల్లి.
పది రోజుల నుంచి తలనొప్పి, గుండెల నొప్పి వస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చినా ప్రార్థన ప్రార్థన చేస్తుంటే తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గిపోయిందమ్మా?
ఇప్పుడే తగ్గిపోయింది,
పది రోజుల నుంచి ఉందా నీకు నొప్పి?
తగ్గిపోయింది.
నీదే ఊరు?
మా తాన చింతల
తానా చింతల. తగ్గిపోయింది ఇప్పుడే వెంటనే.
తగ్గిపోయింది, గుండెల నొప్పి తగ్గింది.
ఎవరు బాగు చేశారు?
దేవుడు ఏ ఏసయ్యా.
పేరు చెప్పు గట్టిగా గట్టిగా.
పాస్టమ్మకి పాస్టర్ అయ్య గారికి వందనాలు.
వందనాలమ్మా.
మొన్న మంగళవారం అన్న చర్చికి వచ్చి పోయినాక ఆ రోజు మా అమ్మాయికి ఎనిమిదింటికి కడుపులు నొప్పి వస్తే నీ సెల్లుకు ఫోన్ చేసిన అన్న, నువ్వు ప్రార్థన చేసి నాకు మా అమ్మాయికి తగ్గిపోయింది, బాగుంది.
ప్రార్థన చేయంగానే తగ్గిపోయిందా?
తగ్గిపోయింది.
కడుపు నొప్పి తగ్గిపోయింది. ఎవరు బాగు చేశారు?
ఏసయ్యా.
నేను ప్రార్థన చేస్తే ఏసై చేశాడా? అన్యురాలండి ఆమె. ఆమె క్రైస్తవురాలు కదా, అన్యురాలు. కానీ ఆమె ఏమంటుంది తెలుసా? అయ్యగారు మీరు ప్రార్థన చేస్తే ఏసయ్య బాగు చేశాడు. గట్టి కొట్టండి, హలో, గట్టిగా గట్టి కొట్టండి.
మరి నాకు ఇక్కడికి వచ్చినప్పుడు మెడలు బాగా నొప్పులుగా ఉన్నాయి.
మెడలు నొప్పులతో వచ్చావమ్మా.
ఇంతకుముందు పచ్చివాతం వచ్చింది నోరుకి.
పక్షవాతం వచ్చింది అంతకుముందు.
ఇక్కడ మెడలు నొప్పులతో వచ్చిన ప్రార్థన చేసినప్పుడు బాగలేని వాళ్ళు నిలబడమన్నప్పుడు ఏసు రక్తం పూసుకొని నిలబడినప్పుడు నాకు ఈ మెడల నొప్పులు తగ్గిపోయినాయి.
ఇప్పుడు తగ్గిపోయినాయా? ఇప్పుడే తల అటు ఇటు చెప్పి చూసుకో. అస్సలు ఇంకా ఏమి అసలు మీకు విషయం తెలుసా? అసలు ఆ నరాలు, మెడలో నరాలు నొప్పులైతే యేసయ్య సర్వశక్తిమంతుడు విశ్వాసముంచు వారి పట్ల ఆయన కార్యములు చేస్తూ ఉన్నాడు. చెప్పండి గట్టిగా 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 కొట్టి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
Right, next.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను మిరప చెట్లు బాగలేకపోతే ఒక ఊరు దత్తత తీసుకుంటామని మొక్కుబడి చేసుకున్నాము. నిరుడు బాగానే ఉండయి. మళ్ళీ అమ్మినాక పదహారు క్వింటాలు అయినాయి. వంద కింటాకు వంద కాడికి ఇస్తానని దేవుడికి మొక్కుబడి చేసుకున్నాము.
ఎన్ని క్వింటాలు అయినాయి?
పదహారు క్వింటాలు అయినాయి. ఒక్క
పదహారు క్వింటాలు అయితే కింటాకి వంద రూపాయలైనా ఇస్తానంది నువ్వు.
వంద ఇస్తానన్నా. ఒక ఊరు ఏమో దత్తత తీసుకుంటామన్నాం.
కింటాకి వంద రూపాయలేనా?
దేవుడు మాకు బాగానే సాయం చేసింది.
సరిపోతుంది.
మాది ముడి అమల. నా పేరు గంగమ్మ.
కింటాకి కింటా అంటే వంద కేజీలు. మహో వంద కేజీలకి కేజీకి రూపాయి వేసావా? సరే, కానీ దేవుడు దీవించును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఆ తల్లి యొక్క ఆసక్తిని బట్టి దేవుడికి మహిమ. రైట్, చెప్పమ్మా.
పాస్టర్కి పాస్టర్ నా వందనాలు. మా అబ్బాయి దేశం పోతే జ్వరం వచ్చినా అసలు తగ్గట్లాడు. వారం రోజులు ఉన్నా కానీ ఇంటికి వచ్చి ఇంటికి పంపిస్తే ఇక్కడ చూపిస్తే ఏం రిపోర్ట్లు ఏం రాకుండా ఉంటే సాక్ష్యం చేద్దాం అనుకున్నా. రిపోర్ట్లు ఏం లేదు, బాగుంది, మామూలు జ్వరం ఏం లేదు, మామూలుగానే వచ్చింది.
రిపోర్ట్లు ఏముంది? నార్మల్ వచ్చింది. సాక్ష్యం చెప్తావు అనుకున్నావు.
సాక్ష్యం చేస్తాను అనుకున్నా,
నీ మనసులో ఉన్నటువంటి బాధని దేవుడికి చెప్పావు.
చెప్పు
మంగళవారం వచ్చి సాక్ష్యం చెప్తా అన్నావు. దేవుడు నార్మల్ రిపోర్ట్ ఇచ్చేసాడు.
తగ్గిపోయింది జ్వరం, తగ్గిపోయింది, బాగుంది,
నార్మల్ రిపోర్ట్, నార్మల్.
నార్మల్ వచ్చింది.
కొంచెం ఏమన్నా ఉండి కొంచెం డబ్బులు ఖర్చు అయ్యి ఉంటే ఏం లేదు.
ఏం కాల ఏం.
దేవుడి మీద నమ్మకం ఉంది, నీకు ప్రేమ ఉంది కదా తల్లి. దేవుడి మీద ప్రేమ ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది, ప్రార్థన చేసుకుంది. మన సమస్యల్లో కూడా మనం కూడా ప్రార్థన చేయుదుము గాక. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ గట్టిగా కొట్టాలా.
అన్న అన్న వందనాలు, అక్క వందనాలు. వచ్చేటప్పుడు అయితే అసలు రాలేకపోయినా అన్న, అడుగు తీసి అడిగేలేకపోతున్నాను. ఇంకా బస్సు కూడా ఎక్కుతాను ఎక్కలేను అని కూడా తెలీదు. ఆటో ఎక్కి వచ్చానన్న. ఈ మధ్య రెండు రోజుల నుంచి జలుబు అన్న, అసలుకి బాగలేదు. రాత్రి అంతా కడుపులో నొప్పి ఒకటేమైనా. అప్పుడు టచ్ ఫోన్లో నీ వాక్యము పాటలు అవి పెట్టుకున్నాక ప్రార్థన అవన్నీ తగ్గిందన్న. మెసేజ్లు నేనే చేశాను అన్న రాత్రి, అప్పుడు బాగుంది.
ఓహో, యూట్యూబ్లో మా మన జరుగుతున్నటువంటి ఇవన్నీ పెట్టుకొని వింటా ఉంటే ఆ బిడ్డకు స్వస్థ వచ్చిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా.
ఇప్పుడు
దేవుడు సర్వశక్తిమంతుడు, సజీవుడు. ఆయన మాట ఎక్కడ వెల్లడి అగుడితే అక్కడ వెలుగు కలుగును గాక.
అన్న ఇప్పుడు ప్రార్థన చేసిన తర్వాత బాగుందన్న. అన్న.
గుండెల్లో నొప్పి, తలనొప్పి, కాళ్ళు నొప్పులు ఉన్నాయి. ఇక్కడ ప్రార్థన చేసిన తర్వాత తగ్గింది.
ఇప్పుడు తగ్గిపోయినమ్మా నొప్పులు.
తగ్గి తగ్గి ఏసయ్య బాగా చేస్తాడు.
ఎవరు బాగు చేశారు? వెనక కుర్చీల్లో ఉన్నవాళ్ళు బాగా కూర్చోండి. బాగా మీకు దగ్గరికి మీ దగ్గరికి ఏమన్నా కొట్టడమ్మా. కుర్చీల్లో కూర్చున్న వాళ్ళు కొట్టడమ్మా గట్టిగా. తల్లులారా, పెద్ద తల్లులు, పెద్ద పెద్ద తల్లులు ఉన్నారు ఆడ. దేవుని స్తోత్రం. చెప్పమ్మా.
వన్ మంత్ నుంచి ఛాతిలో పెయిన్ వస్తుంది అండ్ నైట్ టైం నాకు నాకే భయం వేస్తుంది, ఏమన్నా అవుతుందేమో ఏమన్నా అవుతుంది.
పడుకుంటే నిద్ర ఏమైనా అయిద్దేమో.
And I I can't get up అనమాట.
I went to three ti three times hospital నేను వెళ్ళాను, కానీ ఎవరికీ చెప్పుకోలేకపోయాను. సో ఆ టైంలో ప్రేయర్ చేసుకున్నాను. ఈరోజు స్కూల్కి వెళ్ళాల్సింది, but I came here. God healed me.
స్కూల్కి వెళ్ళాల్సింది, జాబ్ చేస్తున్నావు స్కూల్లో, కానీ నీకున్న బాధతో ఇక్కడికి వచ్చావు. ప్రభు నా ద్వారా నీ మా నీ యొక్క సమస్య చెప్పించాడా? నాకు చెప్పలేదుగా నువ్వు, నాకు చెప్పలేదు ఎప్పుడు.
మొత్తం ఇప్పుడు ఏం పెయిన్ ఏం లేదు.
కానీ నేను చెప్పే కదా. కానీ ఈ చెప్పింది ఎవరు చెప్పించారు నాకు? ఇప్పుడు నా చేత చెప్పించారు.
ఏ
చెప్పించగానే నేను చెప్పాను. చెప్పంగానే ఈ బిడ్డ అంటుంది, నా బాధ ఇలా ఉంది, నేను స్కూల్కి వెళ్ళాలి, వెళ్ళకుండా నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఎట్లుందమ్మా నీకు? అంటే బాధ చెప్పడమే కాదు, స్వస్థత కూడా ఇస్తాడు దేవుడు.
తగ్గిపోయింది, ఏం లేదు.
గట్టిగా చెప్పండి, సమస్య ఉన్న వాళ్ళకు దేవుడు స్వస్థత ఇస్తాడు అని చెప్పేది ఉంది ఇక్కడ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా గట్టిగా కొట్టాల. రైట్, గాడ్ బ్లెస్ you అమ్మా, గాడ్ బ్లెస్ you.
నాకు దగ్గు వస్తుందయ్యా. దగ్గు వస్తుంటే ఆసుపత్రికి పోయినా రెండు నెలలు మూడు నెలల దాకా మందులు తింటే తగ్గల. తగ్గకపోతే నేను మళ్ళీ మూడో నెలల మందులు కనిపోతే, అమ్మ నీకు గుండెల్లో ఏదో ఫాల్ట్ ఉన్నది అని ఎచ్చర తీసిండు. ఎచ్చర తీసి ఒంగోలు పోమన్నాడు. ఒంగోలు పోమంటే రెండు రోజులు పోయి ఏడ్చుకున్నా. నేను ఎప్పుడు ఒంగోలు పోలా. ఇంకా అంతనా ఆడికి పోయి అన్నీ చూసింది. చూసి నీకే నేను ఇక్కడనే అనుకున్నా మంగళవారం ప్రార్థన పోదాము అని నేను అనుకోని ఇక్కడనే రెండు రోజులు ఏడ్చుకుంటా ఉండా. ఉండి కూడా ఆసుపత్రికి పోయినా, ఆడేం చెబుతారు అని. ఆసుపత్రికి పోతే అమ్మా నీకేం లేదు, నీకు బాగానే ఉన్నది, ఏం కాదు అని అన్నది.
మరి ప్రార్థనకు వచ్చావు, సాక్ష్యం చెప్తున్నావు, మరి నిన్నెవరు బాగు చేశారనుకుంటున్నావు?
ఏసయ్యే బాగు చేసి.
కొట్టండి గట్టిగా.